అంత ఎవరు? ఉన్నవాళ్ళ లేని వాళ్ళ?
ఉన్నవాళ్ళే ఉన్నారు.
ఉన్నవాళ్ళు కూడా కాదు, ఉన్న వాళ్ళే తింటారు. అప్పుడు దాన్ని దానము అనకూడదు. ఏమనాలి దాన్ని? అన్నప్రసాద వితరణ అనాలి తప్ప దానం అనకూడదు. మీరు దానం చేస్తే ఎలా ఉండాలి అంటే అతనికి ఇక లేదు అన్నదే దానం. ఇక అతనికి ఒకవేళ మీరు పెట్టలేదు, ఇక్కడ అన్నం పెట్టలేదు, ఇక అతనికి లేదు అప్పుడు దానమే. ఒకవేళ మీరు అక్కడ పెట్టకపోతే ఇంటికి పోయి బిర్యానీ తినేటోళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకు దానం అనదు. ప్రసాదం ఆ రోజు ఆ పూటకు ఆకలి తీర్చడమే తప్ప దానం కింద రాదు. మరి ఎలా దానం ఎలా చేయాలి? అసలు మీరు ఇన్ని సంవత్సరాలు ఒక్కొక్కళ్ళు 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు ఉన్నారు, ఇంతకు మీరు దానం చేశారా అంటే కూడా అనుమానమే తెలుసా? ఎందుకు అంటే ఉన్న వాళ్ళకి ఇచ్చింది ఎప్పుడు కూడా దానం కింద లెక్కలోకి రాదు. మరి ఎలా చేయాలి దానం అంటే వెతికి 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 దానం చేయాలట. మీ ఇంటి ముందరికి చాలామంది వస్తుంటారు, ఈరోజు ఏదో 10 రూపాయలు వేసేస్తారు.